కానుగ. కానుగ మామూలుగా పల్లెటూళ్ళల్లో గ్రామ నేపథ్యం ఉన్న ప్రతి వాళ్ళకి కానుగ తెలుసు. కానుగ చెట్టు పరిచయమే. వేప చెట్టులాగా తుమ్మ చెట్టులాగా కానుగ చెట్టు కూడా అందరికీ పరిచయమే. అయినా చాలామంది దీంట్లో ఔషధ తత్వాలు పట్టించుకోరు, ఔషధ గుణాలు చాలామందికి తెలియవు. అంటే దీన్ని గింజల లోపల ఉండేటువంటి పప్పు కానీ, దీని ఆకులు కానీ, పూలు కానీ, వేర్లు కానీ, కాండం కానీ ప్రతి భాగము కూడా ఔషధ విలువలు కలిగి ఉంటాయి. అసలు అందుకనే ఆయుర్వేదంలో ఈ కానుగని ఉపయోగించి అనేక ఔషధాలు తయారు చేస్తాం. జాత్యాది ఘృతం ఈ నొప్పులు, ఈ పుండ్లకి వీటిని మాంచడానికి వాడుతూ ఉంటాం. బిల్వాది గుట్టిక హీరింగ్కి వాడతాం. కరంజాది ఘృతం, ఇలాగ చక్కటి ఔషధాలు ఈ కానుగ ఒక ద్రవ్యం కింద తయారవుతాయి. సరే, మరి దీన్ని అసలు ఎలా గుర్తుపట్టాలి, ఇది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకటి అనుకొని ఒకటి వాడితే ప్రమాదం మూలికల్లో ఎప్పుడు కూడా. కానుగ ఆకులు చాలా గుండ్రంగా ఉంటాయి, పుష్పాలు ఏమో చాలా గుత్తులుగా ఉంటాయి. కానుగ కాయలు ఇవి చాలా గట్టిగా ఒకే గింజ కలిగి ఉంటాయి. ఇది అంటే నూనె గింజలు అన్నమాట ఇవి. దీన్ని మన ఇంగ్లీష్లో అయితే ఇండియన్ బీచ్గా పిలుస్తారు. బొటానికల్గా పొంగామియా పిన్నేటా అనే పేరుతో పిలుస్తారు. ఆయుర్వేదంలో కరంజా అనే పేరు మంచి పేరు ఉంది దీనికి. సరే, దీంతో ఎలాంటి ఔషధాలు తయారు చేసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు వరుసగా తెలుసుకుందాం. కోరింత దగ్గు పిల్లల్లో ప్రాణ ప్రమాదం. ఎంత ప్రమాదం అంటే చూస్తూ ఉండగానే ప్రాణాలు పోతాయి. అలాంటి దుస్తరమైన దగ్గుకి ఒక అమోఘమైనటువంటి చికిత్స కానుగతో ఉంది. కానుగ గింజలు లోపల పప్పులు ఉంటాయి. అంటే కానుగ కాయని బద్దలు కొడితే లోపల పప్పు వస్తుంది. ఈ పప్పుని నూరాలి. నూరేసేసి పావు గ్రాము నుంచి 1 గ్రాము వరకు తేనెతో కలిపి నాకించాలి. అంటే కానుగ పప్పు తాలూకు ఆ ముద్ద ఒక పావు గ్రాము నుంచి 1 గ్రాము వరకు తీసుకొని తగినంత తేనె కలిపి చిన్నపిల్లల చేత తినిపించాలి. దీంతో దుస్తరమైనటువంటి కాస అంటే దగ్గు తగ్గుతుంది అంటుంది ఆయుర్వేదం. అంటే కోరింత దగ్గు చాలా ఫాస్ట్గా తగ్గుతుంది. ఇక మరొక సమస్య తేలుకాటు. ఇలాగ వర్షాలు పడే రోజులలో ఊళ్ళకి శివార్లలో ఉండే వాళ్ళకి తేలుకాట్ల అనుభవమే. పల్లెటూళ్ళలో కూడా కామన్ ఇది. ఇలాంటి తేలుకాటుని సత్వరమే తగ్గించే శక్తి కానుక్కుంది, కానుగ గింజలకి. కానుగ గింజలు లేకపోతే గింజల లోపల ఉండేటువంటి పప్పు, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కానుగ గింజలో ఉండేటువంటి పప్పుని అలాగే పటిక దీన్ని సమంగా కలపాలి. పటిక అంటే ఆలం, పటిక బెల్లం కాదు ఇది. ఈ పటికని స్ఫటిక అని కూడా అంటారు. ఆయుర్వేద మూలికల షాపులో దొరుకుతుంది ఇది. కానుగ గింజల పప్పు పటిక సమంగా కలిపి నూరి తేలుకాటు ఎక్కడైతే తేలు కరిచిందో అక్కడ దీన్ని లేపనం చేయాలి. దీంతో ఆ నొప్పి ఆ మంట త్వరగా తగ్గుతాయి. తర్వాత వైద్య సహాయం కోసం వెళ్ళొచ్చు. ఇక అరిసె మొలలు, మూలవ్యాధి ఒక పెద్ద సమస్య. అరి అంటే శత్రువు, శత్రువులాగా ఇది బాధిస్తూ ఉంటుంది మూలవ్యాధి. దీనికి కానుగతోటి 2-3 రకాల చికిత్సా విధానాలు ఉన్నాయి, తెలుసుకుందాం.
కానుగ లేత ఆకుల్ని దీనికి కొద్దిగా ఆముదం పోయండి. పూసి మంట మీద పెట్టి వేడి చేయండి. అంటే స్టవ్ మీద కూడా ఆ బ్లూ ఫ్లేమ్కి కొద్ది దూరంలో పెడితే ఇది వేడవుతుంది. ఇలాంటి కానుగ లేత ఆకులకి కొద్దిగా ఆముదం పూసి వేడి చేసి వెచ్చ చేసి మెత్తగా నూరి పేస్ట్లా చేసి ఆ మూల వ్యాధి మీద అంటే ఎక్స్టర్నల్ పైల్స్ ఉంటాయి కదా, ఆ పిలకల మీద దీన్ని లేపనంలాగా పూయాలి. లేదు ఒక బ్యాండేజ్ గుడ్డకి పట్టించి కట్టు కట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గేసేసి అవి మాడి పడిపోతాయి. లేదు మరొక పద్ధతి, కానుగ పువ్వులు వీటిని నీడలో ఆరబెట్టి మెత్తగా పొడి చేసుకోవాలి. కానుగ పువ్వుల పొడి అలాగే పటికి బెల్లం పొడి సమంగా కలిపి నిల్వ చేసుకోవాలి. రోజు ఉదయం పూట ఒక పావు స్పూన్ పొడిని అర గ్లాసు నీళ్ళకి కలిపి తీసుకుంటూ ఉంటే కూడా పైల్స్ తగ్గిపోతాయి. ఇక మరొక చక్కని పద్ధతి ఏమిటంటే పూటకి 3 గ్రాములు లేత చిగుళ్ళు, అంటే కానుగ ఆకుల తాలూకు లేత ఆకుల తాలూకు చిగుళ్ళని నూరి ముద్దగా చేసి ఒక కప్పు మజ్జిగకి కలిపేసేసి లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో మూల వ్యాధులు సమూలంగా తగ్గుతాయి. ఇక తలలో పేలు కానీ, తలలో కురుపులు కానీ, తలలో మురికి కానీ చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఫాలిక్యులైటిస్ ఇలాగా పేషెంట్ తీసి చూపిస్తూ ఉంటారు, చిన్న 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 చీము పొక్కులు కనిపిస్తూ ఉంటాయి, మహా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి శక్తివంతమైన యాంటీబయాటిక్స్ వాడతారు, తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఆ తలలో ఆ కురుపులు తయారవుతూనే ఉంటాయి. అలాగే పేలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏం చేయాలి? కానుగ పప్పు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కానుగ గింజల్లో ఉండే ఆ పప్పుని నీళ్లతోటి ముద్దగా నూరండి, ఆ పేస్ట్ లాగా అవుతుంది. దాన్ని తలకి పూసుకొని రుద్దుకుంటూ ఉండండి. దీంతో తలలో పేలు, కురుపులు, మురికి ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. ఇక కొంతమందికి బ్యాడ్ బాడీ ఆర్డర్, శారీరక దుర్గంధం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీంతో సోషల్ ఐసోలేషన్, నలుగురిలో కలవలేరు, హాయిగా మనసారా ఉండలేరు. ఇలాంటి శారీరక దుర్గంధాన్ని కానుగ గింజలు అద్భుతంగా తగ్గిస్తాయి. ఎలాగో తెలుసుకుందాం. కానుగ గింజల్ని ముద్దగా నూరండి. దీనికి చింతపండు కలపండి. కానుగ గింజల ముద్ద, చింతపండు రెండు కలిపి ముద్దగా మళ్ళీ గుజ్జుగా నూరి దీన్ని బాగా ఒంటికి పట్టించుకోండి. బాహుమూలల్లో మొత్తం ఒంటికంతా పట్టించుకోండి. కొద్దిసేపు అలాగే ఉండి స్నానం చేసేయండి. దీంతో ఆశ్చర్యకరంగా ఆ శారీరక దుర్గంధం వదిలిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే చర్మ వ్యాధుల్లో ఇది ఒక రామబాణం అనే చెప్పాలి. ఈ చర్మ వ్యాధులు ఎంతోమందిని జీవితాంతం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి చర్మ వ్యాధుల్లో ఏం చేయాలి అంటే కానుగతో ఒక చక్కని చికిత్స ఉంది. ముఖ్యంగా కానుగ నూనెతో. కానుగ నూనె మీకు ఆయుర్వేద మూలికల అంగళ్ళలో దొరుకుతుంది. కానుగ నూనె తెచ్చుకొని దీనికి నిమ్మరసం కలపండి. రెండింటిని కలిపి బాగా ఇట్లాగా బాగా కలిగి తిప్పితే మీకు తెల్లగా ఒక ఆయింట్మెంట్లా తయారవుతుంది.
దీన్ని ఆ చర్మ వ్యాధి మీద పేస్ట్లా చేయండి, పుయ్యండి. మెయిన్గా సోరియాసిస్లో ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కానుగ నూనె, నిమ్మరసం రెండింటిని కలిపి ఆయింట్మెంట్ లాగా బాగా తయారు చేసి పొలుసుల మీద పుయ్యాలి. గజ్జి తగ్గుతుంది, సర్పి తగ్గుతుంది, కురుపులు తగ్గుతాయి, సిబ్బం తగ్గుతుంది, సోబి మచ్చలు, తామర తగ్గుతుంది, చిముడు తగ్గుతుంది. ఒకటేమిటి, చర్మ వ్యాధులలో ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ డ్రగ్లా పనిచేస్తుంది. కానుగ నూనె, నిమ్మరసం కలిపి ఆయింట్మెంట్లా తయారు చేసి, అంటే బాగా కలిగి తిప్పి పుయ్యాలి. సింపుల్. రెగ్యులర్గా చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. అలాగే కీళ్ళ నొప్పిలో కానీ, కీళ్ళ వాపులో కానీ, ఒళ్ళు నొప్పుల్లో కానీ కానుగ ఆకులు అమేజింగ్గా పనిచేస్తాయి. కానుగ ఆకుల్ని నీళ్ళకి వేసి మరిగించి ఆ నీళ్లతోటి ఆ పరిషేకం చేయాలంటే ఆ నీళ్లు ధారగా పోయాలి. దీంతో కీళ్ళ నొప్పులు, వాపులు ఇలాంటివి తగ్గుతాయి. ఇక క్రానిక్ స్కిన్ డిసీజెస్, మెయిన్గా కుష్టు వ్యాధి అంటే లెప్రసీలో దీని పనితీరు అంతా ఇంత కాదు. కానుగ ఆకులు, చిత్రమూలం ఆకులు ఒక్కొక్కటి 3 గ్రాములు తీసుకొని మిరియాల పొడి, ఉప్పు ఒక్కొక్కటి 3 లేదా 4 చిటికెళ్ళు తీసుకొని మెత్తగా నూరండి. దీన్ని ఒక 10 గ్రాముల మోతాదుగా తగినంత పెరుగు కలిపి కొన్నాళ్ళ పాటు తింటూ ఉంటే ఈ లెప్రసీ వ్యాధిలో చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ ఔషధాన్ని ప్రతిరోజు తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. అలాగే దగ్గు ఆయాసాల్లో కూడా కానుగ బాగా పనిచేస్తుంది. ఎండించినటువంటి కానుగ వేరుని కానీ లేకపోతే కాండం బెరడుని కానీ కాల్చి బూడిద చేసి దీన్ని పూటకి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ బూడిదని కొద్దిగా అల్లం రసం కలిపేసేసి, లేదా ఈ తమలపాకు రసంతో కూడా కలపచ్చు, లేదా తేనెతో కూడా కలపచ్చు. ఉదయం సాయంత్రం దీన్ని తీసుకుంటూ ఉండాలి. దీంతో దగ్గు ఆయాసాలు తగ్గుతాయి. అలాగే పేగుల్లో పురుగుల్ని చాలా చక్కగా ఇది అంతం చేస్తుంది. నల్ల ఉప్పు, కాలా నమక్, దీన్ని మెత్తగా పొడి చేసుకొని ఆ పొడికి మూడింతలు కానుగ పప్పు పొడి కలపండి. ఇప్పుడు ఈ నల్ల ఉప్పు పొడిని మీరు సపోజ్ 1 గ్రాము తీసుకున్నారు అనుకోండి, 3 గ్రాములు కానుగ పొడి కలపాలి, కానుగ పప్పు పొడి. ఈ రెండింటిని కలిపి లోపలికి తీసుకుంటూ ఉండాలి. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే ఉదయం సాయంత్రం కూడా మంచి ఫలితం ఉంటుంది. పేగుల్లో ఉండేటువంటి పురుగులు, ఉదరక్రిములు నశించి పడిపోతాయి. ఇలాగా ఈ కానుగతో అనేక రకాల సమస్యలను చక్కదిద్దుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం సవివరంగా తెలుసుకుందాం. శుభం.